ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏంటో గానీ ఆటో డ్రైవర్లము రోడ్డుపైన పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. kamareddy జిల్లా కేంద్రంలోని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలల ఆవరణలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్స్ యూనియన్ సభ్యులు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆడవాళ్లకు బస్సుల్లో ఉచిత ప్రయాణంను మేము స్వాగతిస్తున్నామని, కానీ మేము కూడా మీకు ఓటు వేయటం జరిగిందని, మా ఆటో యూనియన్ల డ్రైవర్ల పరిస్థితి రోడ్డున పడ్డామని, దయచేసి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఆటో యూనియన్ వాళ్లకు కూడా జీవనోభృతి కింద నెలకు కనీసం 15,000 నుండి 20,000 రూపాయలు ఇవ్వగలరని తెలిపారు. బస్సులలో ఉచిత ప్రయాణం అనగానే ఆటోలలో ఎవరూ ఎక్కడం లేదని, రోజు 100-200 రూపాయలు రావడం జరుగుతుందని, అవి కూడా ఆటోలో డీజిల్ పోయడం జరుగుతుందన్నారు. బస్సుల్లో ఉచిత ప్రయాణం లేనప్పుడు రోజుకు 500 నుంచి 1000 రూపాయలు సంపాదించుకునేవారమని, దయచేసి మాకు కూడా పిల్లలు ఉన్నారని, ఫైనాన్సుల ద్వారా ఆటోలు తీసుకోవడం జరిగిందని, వెంటనే నెలకు 20,000 రూపాయలు ఇవ్వగలరని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు రమేష్, సదాశివనగర్ మండల్ ఆర్ విలేజ్. మేము ఈరోజు kamareddy జిల్లా ఆటో యూనియన్ అందరము ఈరోజు హాజరు కావడం జరిగింది. ఇక్కడ kamareddy కాలేజ్ గ్రౌండ్ లో హాజరు కావడం జరిగింది. ఎందుకనగా మాకు ఆటో ఈ రోజు తీసుకున్న ప్రభుత్వము, నిర్ణయం తీసుకున్న ప్రభుత్వము
రకాల సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణనలోకి తీసుకొని ఆటో డ్రైవర్ల సమస్యలను మీరు మీ అసెంబ్లీలో తీర్మానంలో పెట్టి ఆమోదం చేసి ఆటో డ్రైవర్లకు ఏవైతే 5 డిమాండ్స్ ఉన్నాయో ఆ 5 డిమాండ్స్ మీరు వాళ్లకు ఆటో డ్రైవర్లకు ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మా ఆటో డ్రైవర్ల పక్షాన వేడుకుంటా ఉన్నాము.
అందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కాలేజీ గ్రౌండ్లో మీటింగ్ పెట్టుకొని మేమందరం కూడా చర్చించుకున్నాము. మరి మా ఆటోల వల్ల మా ఆటోలు నడవకపోతే మా బతుకులు బాజాలు పడతాయనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వేముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా ఆడవాళ్లకు ఫ్రీ బస్, ఉచిత బస్ అని మేనిఫెస్టో పెట్టిర్రు. సంతోషంగానే ఉంది, కానీ దానికంటే ఆ స్త్రీలకు సంతోషంగా ఉంది, కానీ మాకు ఆటో కార్మికులకు వచ్చేసి ఈరోజు ఫ్రీ బస్ అనగానే అందరూ కూడా ఆటోలో ఎక్కకుండా అందరూ కూడా బస్సులో ప్రయాణం చేస్తున్నారు. కనుక మేము ఒక రోజుకు ఒక 2 ట్రిప్పులు చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఒక్క ట్రిప్ కూడా సగం ట్రిప్ కూడా కాలేకపోతుంది. కనుక మా ఆటో యూనియన్ సభ్యులందరం కూడా కోరుకునేది ముఖ్యమంత్రి గారిని ఒకటే, ఆడవారికి ఏ విధమైనటువంటి న్యాయం చేస్తున్నావో మాకు కూడా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని మేము మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆధారాల ప్రకారంగానే ఇక్కడ రాజంపేట గేట్ దగ్గర మీరు ఎన్నికల ప్రచారంలో ముందుగా.